హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఎండు కొబ్బరి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మెత్తని పొడి చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత 2 మీడియం సైజు టమాటాలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకోండి. టమాటాలు ఉడికిన తర్వాత అందులోకి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకొని కలుపుకొని కుక్కర్ విజిల్ తీసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసుకొని అందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు, కారం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని వేసుకొని కొంచెం ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిటికడంత గరం మసాలా కూడా వేసుకొని కలుపుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. మీకు గ్రేవీ కొంచెం పలచగా కావాలంటే ఇంకో అర గ్లాసు కూడా నీళ్లు వేసుకోవచ్చు. నీళ్లు వేసిన తర్వాత మూత పెట్టుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ రెడీ అయినట్టే. నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.